లియో గారిని తీసుకుని నిన్న పేరుపాలెం బీచ్కి వెళ్ళామండి. వెళ్లే ముందు మా అమ్మాయిని బట్టలు ఏవే వాడికంటే చూడండి రివర్స్లో వేసింది, పైది కిందకి కిందది పైకి వేసింది, మార్చాను. తర్వాత వినాయకుడి గుడికి వెళ్తామండి ఫస్ట్ ఏ ఊరు వెళ్ళినా సరే. దర్శనం చేసుకొని కొబ్బరికాయ అది కొట్టి బయలుదేరాము. ఇప్పుడు ఎందుకు పేరుపాలెం బీచ్ వెళ్ళారు అని అంటే, ఒకటి లియో కొంచెం డల్గా ఉంటున్నాడని చెప్పాను కదండి, ఎక్కడికైనా తీసుకెళ్దాము అని అనుకున్నాము. ఏదైనా కొంచెం లాంగ్ డ్రైవ్ లాగా వెళ్దాము అనుకుంటే సరే ఎలాగో మాఘమాసం కదా, బీచ్కి వెళ్తే సముద్ర స్నానం చేసినట్టు ఉంటుంది కదా అన్నట్టుగా వెళ్ళాము. దారిలో అక్కడక్కడ కొంచెం ఆగి snacks, coffee, tea, cool drinks అలా ఆగుతూనే ఉన్నాము. వాడికి ఏది పెట్టినా తినడండి, తాగడు జర్నీలో ఉంటే. వాడైతే ఏం తినకుండా అలానే ఉన్నాడు. బీచ్కి అయితే వచ్చేసాము చాలాసేపు జర్నీ చేసిన తర్వాత. యాక్చువల్లీ మాకు దగ్గరేనండి, ఒక 65 అలా ఉంటుంది కిలోమీటర్స్. కానీ కొంచెం స్లోగా వెళ్ళడం వల్ల లేట్గా వెళ్ళాము. అక్కడికి వెళ్ళేటప్పటికే 11:30 అయిపోయింది. ఎండ అయితే భయంకరంగా ఉందండి. వీడికి మామూలుగా వాటర్ అంటే భయం, ఇంకా సముద్రం చూసాడంటే ఇంకా అస్సలు ముందే భయపడిపోతూ ఉంటాడనమాట. అదే గోదావరికి తీసుకెళ్ళాం అనుకోండి అంత భయపడ్డు, ఇష్టపడతాడు. ఇది వరకు పేరుపాలెం అన్ సీజన్లో వస్తే ఒక్క వాటర్ బాటిల్ కూడా దొరికేది కాదండి. చూడండి ఇప్పుడు తీర్థంలాగా ఉంది. ఉడత పిల్లలాగా ఎంత స్పీడ్గా వెళ్ళాడో అంతే స్పీడ్గా వెనక్కి వచ్చేసాడండి. వాడికి మామూలుగానే వాటర్ అంటే భయం కదా, ఇంకా సముద్రం వాటర్ అంటే కొంచెం సాల్టీగా ఉంటాయి, అలలు వస్తూ ఉంటాయి కదా, అవి మీద కొడతా ఉంటే ఇంక వెనక్కి వచ్చేసాడు అనమాట. బకెట్లో వాటర్తో ఆల్పోసుకున్నాను, షవర్తో వాటర్తో ఆల్పోసుకున్నాను, మీరేంట్రా సముద్రం వాటర్తో ఆల్పోయడానికి తీసుకొచ్చారు నన్ను అన్నట్టు ఎక్కేశాడు వాళ్ళ అన్నయ్య భుజం మీదకి. నేను కనీసం తడుద్దు కానీ రారా, నేను ఉంటాను కదా దగ్గరగా అంటాడు. మొహం చూడండి, ఆడు భయంతో వణికిపోతున్నాడు అనమాట, బొమ్మలాగా అయిపోయాడు. బీచ్కి వచ్చిన వాళ్ళందరూ వీడిని చూడటమే, అసలు ఏంటి వీడు విచిత్రంగా ఉన్నాడు అని. వాడు దిగడంట, మేము వెళ్ళకూడదంటండి. చూడండి వాళ్ళ డాడీ వెళ్ళిపోయారంట, అలలన్నీ దాటుకుని వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ భయం వేస్తుంది, ముందు నేను బాగుంటేనే కదా మిమ్మల్ని కాపాడేది అన్నట్టు వెనక్కి వచ్చేస్తున్నాడు. అదే గోదావరికి తీసుకెళ్ళాం అనుకోండి ఇంత భయపడ్డు, ఇష్టంగానే ఆడతాడు. చూడండి వెళ్ళకండ్రా, నా మాట వినండిరా, ఎందుకురా రండిరా అన్నట్టు అందరినీ పిలిచేస్తున్నాడండి, వెళ్ళొద్దు వెనక్కి వెళ్ళిపోదాం వెనక్కి వెళ్ళిపోదాం అని. ఇంకా నేనైతే కాసేపు వాడితోటే ఉన్నాను. వాళ్ళందరూ శుభ్రంగా స్నానాలు చేసి ఆడుకున్నారు. రే రారా నేను కూడా కాసేపు ఆడుకుంటాను అనేసి రమ్మంటే చూడండి, వద్దు మమ్మీ మనకి ఎందుకు మమ్మీ స్నానాలు అవి, ప్రశాంతంగా బీచ్ ఒడ్డున కూర్చుని పల్లీలు తిందాం మమ్మీ రా మమ్మీ అన్నాడు. కాదని నేను వాడిని ఎత్తుకుని తీసుకెళ్తే చూడండి పారిపోయి వచ్చేసాడు. ఇంక వీడితో ఇంకా అవ్వదలే, నాకు ఇంకా ఏం లేదు ఇంక కూర్చోవడమే అనేసి చూడండి పోనీ తడుద్దాం రా, జస్ట్ కడిగేసుకుని వెళ్ళిపోదాం, కాలు కడుక్కుని కార్లో కూర్చుందాం రారా అంటే అప్పుడు వచ్చాడండి. ఇదిగో మళ్ళీ వచ్చి మళ్ళీ దున్నేశాడు. మామూలుగానే ఆ బీచ్లో ఉన్న ఇసుక సన్న రజన్లా ఉంటుందండి, బాడీకి పట్టిందంటే 2 డేస్ వరకు మనకి బట్టలకి తలలోనూ అలా ఉండిపోతుంది హెడ్ బాత్ చేయకపోతే. చూడండి మొత్తం దొర్లేసి అందులో పొర్లు దండాలు పెట్టేసి రండిరా మీకు దండాలు పెడతాను అన్నట్టు అక్కడే కూర్చొని పిలుస్తున్నాడు అనమాట. ఆ లోపల ఉన్నారు వాళ్ళు, మరీ లోపలికి వెళ్ళలేదు కానీ కొంచెం స్నానం చేయడానికని వెళ్ళారు. ఇంకా వచ్చేసామండి, వీడు గోల భరించలేక సర్లే అనేసి వచ్చి ఇంటి దగ్గర నుంచి పులిహోర అయితే చేసి తీసుకొచ్చాను. అది అందరం తిన్నాం. వాడికి కూడా కొంచెం ఫుడ్ పెట్టానండి. ఈసారి పప్పీస్ లేవు కదా, ఉంటే అసలు బతకనిచ్చేవు కదా మామిడి చెట్టుని, మళ్ళీ తెచ్చానండి, చూద్దాం ఏమవుతుందో.